కేంద్ర బడ్జెట్పై అసెంబ్లీలో తీర్మానం. తీర్మానం ప్రవేశపెట్టిన సీఎం రేవంత్. తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్ కాంగ్రెస్ సవాళ్ల పర్వం. ఢిల్లీలో మంత్రులు దీక్ష చేయాలన్న బీఆర్ఎస్. కేసీఆర్ వస్తే సిద్ధమన్న సీఎం రేవంత్. రేపు అసెంబ్లీకి మాజీ సీఎం కేసీఆర్ ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారి సభకు హాజరు. ఛత్తీస్గఢ్లో శాంతి భద్రతలపై కాంగ్రెస్ నిరసనలు. వాటర్ కెనాన్లతో జనాన్ని చెదరగొట్టిన పోలీసులు. ఎక్సైజ్ పాలసీపై ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో శ్వేతపత్రం. మద్యం అక్రమాలపై సిఐడి విచారణ జరిపిస్తామన్న సీఎం చంద్రబాబు. గత ఐదేళ్లలో అక్రమాలు భారీగా జరిగాయి. ఖజానాకు పద్దెనిమిది వేల కోట్ల నష్టం వాటిల్లిందన్న పవన్ కళ్యాణ్. జూలై ఇరవై ఆరున ఢిల్లీకి చంద్రబాబు. నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానున్న ఆంధ్రప్రదేశ్ సీఎం. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పొడిగింపు. ఆగస్టు రెండు వరకు జరగనున్న అసెంబ్లీ సమావేశాలు. వైసీపీకి మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య రాజీనామా. పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని వెల్లడి. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో డ్రగ్స్ పట్టివేత. ముగ్గురు అరెస్ట్. పదహారు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ స్వాధీనం. గోదావరికి తగ్గిన వరద ఉధృతి. భద్రాచలంలో రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరణ. భద్రాచలం ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్ల కొరత. వైరల్ ఫీవర్లతో ఆసుపత్రికి క్యూ కడుతున్న ప్రజలు. జగన్ పొలిటికల్ డ్రామా చేస్తున్నారు. ఢిల్లీలో ధర్నా చేయడం సిగ్గుచేటన్న హోంమంత్రి అనిత. మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసులో దర్యాప్తు ముమ్మరం. సీఐ, ఇద్దరు కానిస్టేబుళ్లు సస్పెండ్.
ఆంధ్రప్రదేశ్లో రైల్వేలకు తొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లు కేటాయించాం. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. కేంద్ర బడ్జెట్పై విపక్షాల నిరసన హోరు. సభ నుంచి కాంగ్రెస్ వాకౌట్. పార్లమెంట్ ఆవరణలో నిరసనలు. కామారెడ్డి జిల్లాలో బయటపడిన మరో స్కామ్. పంట రుణం పేరుతో రైతులకు గాయత్రి షుగర్స్ టోకరా. నీట్ పేపర్ లీక్పై బీహార్ సర్కార్ కీలక బిల్లు. అక్రమాలకు పాల్పడితే పది లక్షలు జరిమానా, జైలు శిక్ష. అమర్నాథ్ యాత్ర ప్రారంభం. శ్రీనగర్ నుంచి బయలుదేరిన యాత్రికులు. కోవిడ్ నుంచి కోలుకున్న బైడెన్. వైట్ హౌస్కు చేరుకున్న అమెరికా అధ్యక్షుడు.